ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. లూకాసు వార్త 1వ అధ్యాయము 48వ వచనము. పునీత అవిలాపురి తేరేజమ్మ గారి పండుగ విచారణ పండుగ. గుడ్మన్పేట, గుడివాడ 2 విచారణ. 2024 అక్టోబరు 15 మంగళవారం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన విచారణ పాలక పునీతురాలు అవిలాపురి తెరేజమ్మ గారు దేవుని దీవెనలు అపారంగా పొంది ఉన్నారు. దేవుడు చేసిన మేలులు తలంచి త్రియేక సర్వేశ్వరునికి స్తుతి స్తోత్రాలు చెల్లించడానికి, మరియ తల్లికి వందనాలు సమర్పించడానికి ఈ మహోత్సవములో పాల్గొనవలసినదిగా ప్రజలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. కార్యక్రమములు: అక్టోబరు 13, 2024 ఆదివారం సాయంత్రం 5:30కు దివ్య సత్ప్రసాద ఆరాధన. సాయంత్రం 7 గంటలకు దివ్య పూజాబలి. నిర్వహించువారు రెవరెండ్ ఫాదర్ మాథ్యూ గారు, గుడ్లవల్లేరు విచారణకర్తలు, మరియు రెవరెండ్ ఫాదర్ అమర్లపూడి కరుణాకర్ గారు, వెన్ననపూడి విచారణకర్తలు. అక్టోబరు 14, 2024 సోమవారము సాయంత్రం 5:30కు జపమాల దివ్యసత్ప్రసాద ఆరాధన. సాయంత్రం 7 గంటలకు దివ్య పూజాబలి. నిర్వహించువారు రెవరెండ్ ఫాదర్ గుజ్జుల మైకేల్ గారు, వికార్ ఫోరెన్, గుడివాడ 1 విచారణకర్తలు, మరియు రెవరెండ్ ఫాదర్ తోట సునీల్ గారు, social service centre director. October 15, 2024 మంగళవారం సాయంత్రం 5:30కు సమిష్టి దివ్య బలి పూజ. నిర్వహించువారు రెవరెండ్ ఫాదర్ మోన్ సిగ్నోర్ మువ్వల ప్రసాద్ గారు మరియు పలువురు గురువులచే. ప్రేమతో ఆహ్వానించువారు Reverend Father Doctor Louis Raju M విచారణ గురువులు, కన్యాస్త్రీలు, ఉపదేశులు, కమిటీ సభ్యులు, యూత్ మరియు మరియదళ సభ్యులు.